ప్రస్తుతం అందరినీ బాగా నవ్విస్తున్న ప్రోగ్రాం jabardasth. ఈ షో వస్తుందంటే అందరూ టీవీల ముందు నుంచి లేవరు. అయితే ఈ కార్యక్రమం మీద పొగడ్తలు ఏ రేంజ్లో వినిపిస్తున్నాయో అదే రేంజ్లో విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి సంబంధించిన వార్తలు తరచూ మీడియాలో వచ్చే విషయం తెలిసిందే. ఈ ప్రోగ్రాం మీద న్యాయస్థానాలు కూడా అప్పుడప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా ఈ కార్యక్రమంలో స్కిట్స్ వేసే కమెడియన్ పుణ్యమా అని ఈ కార్యక్రమం పేరు మరోసారి వార్తలోకి ఎక్కేలా చేసింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొనే మాస్ avinash పై తాజాగా కేసు నమోదైంది. షో చేస్తామంటూ అడ్వాన్స్ తీసుకొని ప్రోగ్రాంకు రాకుండా మోసం చేసిన వైనంపై తాజాగా జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. కర్నూలు జిల్లాకు చెందిన వేణుగోపాల్ రెడ్డి కేటీ క్రియేషన్స్ పేరుతో ఈవెంట్స్ను నిర్వహిస్తుంటారు. మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 24న ఒక కార్యక్రమం కోసం jabardasth ఫేమ్ avinash తో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒప్పందంలో భాగంగా అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. అయితే avinash కార్యక్రమానికి హాజరు కాలేదని, దీంతో ఈవెంట్ సంస్థకు చెడ్డ పేరు వచ్చిందంటూ ఫిర్యాదు చేశారు. ప్రోగ్రాం రోజున ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉండడంతో తమ సంస్థ తీవ్ర ఇబ్బందికి గురైందని ఫిర్యాదుదారు చెబుతున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.